ఎగ్జాంపుల్, ఓ రకంగా jagan తను అంటుంటాడు కదా, దేవుడికి దండం పెట్టుకోవాలి నేను, అదే దేవుడు ఇచ్చాడు దేవుడు ఇచ్చాడని. జగన్కి దేవుడు ఇచ్చిన వరం ఓటమి, ఈ ట్రిప్ ఓటమి
అవునా? హ్మ్.
నేను అనుకుంటా. ఎందుకంటే మొన్న గెలిచిన మళ్ళీ రెండోసారి గెలిచేసి ఉంటే ఓ సీట్లు తగ్గి కాస్త ఏ 90 100తోనే గెలిచేశాడు అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
ఏమవుతుంది, ఈ సంక్షేమ పథకాలు కంటిన్యూ అయిపోయాయి. పబ్లిక్ అప్పటికే ఆ సంక్షేమ పథకాలు రొటీన్ అయిపోయినాయి, చేతిలో డబ్బులు ఆడేస్తున్నాయి 40-50 వేల రూపాయలు.
అవును. హ్మ్. అవును.
అలాగే వ్యాపారస్తులు కూడా రొటీన్ అయిపోయింది.
హ్మ్.
ఆ రోజులో 10 రోజుల పాటు సంపాదన వచ్చేస్తుందిలే, మనకేం ప్రాబ్లం లేదు అని కంఫర్ట్ వాళ్ళు.
హ్మ్.
అప్పుడు రియల్ ఎస్టేట్ భూములు చూడండి, విలువలు ఎక్కువగానే ఉన్నాయి.
అవును. హ్మ్.
అప్పుడు 14-19లో ఆర్టిఫిషియల్, 19-24 న్యాచురల్.
అవును. హ్మ్. హ్మ్. అవును.
14-19తో పోల్చుకుంటే తక్కువ అమరావతిలోనే, మిగతా చోట్ల విజయవాడ, గుంటూరు ఇవన్నీ కూడా చక్కగానే ఉన్నాయి రేట్లు.
అవును. హ్మ్.
భారీ ఆశలు పెట్టుకున్నోడి కర్మ తప్పించి మామూలుగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా నడిచింది అటు వ్యాపారులు. అయితే అలాగే పథక ఉద్యోగులు కానీ మనకేంటి అబ్బా 27% ఇచ్చాడు, తర్వాత 23కి తగ్గించాడు అన్న కోపం ఉన్నా రూపాయి పెరిగింది వాళ్ళ జీతం కూడా, వాళ్ళ జీవితాలు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే మళ్ళీ పిఆర్సీ వేసేసారు 5 ఏళ్ళకి, కాబట్టి మళ్ళీ జీతం హైక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సరే, ఆ బెనిఫిట్స్ లేట్ చేశారు, కరెక్ట్, అందులో డౌటే లేదు.
అవును. హ్మ్.
ఇట్లాంటి వాటిట్లలో ఇవన్నీ కూడా ఏది అడ్మినిస్ట్రేషన్ ఏంటి, మనకి ఇంటింటికి సర్టిఫికెట్లు వచ్చేస్తున్నాయి, సచివాలయం పక్కనే ఉంది, రైతు భరోసా కేంద్రం దగ్గరే ఉంది, హాస్పిటల్ పక్కనే ఉంది, ఇంటికి వచ్చి చెక్ చేస్తున్నది గవర్నమెంట్.
హ్మ్. హ్మ్.
మనకి అందులో అసలు ఒక రకంగా చెప్పాలంటే కంఫర్ట్ లివింగ్ అలవాటైపోయింది జనానికి.
అవును. అవును.
ఈ కంఫర్ట్ లివింగ్కి ఇప్పుడు మనకి ఎట్లా ఉంటుందంటే, తల్లి తండ్రి ఈవెన్ భర్తతో వ్యవహారంలో కూడా మనం రెగ్యులర్గా తల్లిదండ్రులు మనకి ఏ లోటు లేకుండా బట్టలు వేసారా, వాళ్ళు ఎన్ని తిప్పలు.
హ్మ్. హ్మ్. హ్మ్.